Hello everyone, welcome to VR EDUCREATORS. మనం TGPSC నిర్వహించినటువంటి గ్రూప్-3 ఎగ్జామ్కి సంబంధించి పాలిటీలో అడిగినటువంటి క్వశ్చన్స్ నేర్చుకుంటున్నాము. ఇది మనకి లాస్ట్ వీడియో. ఈ వీడియోతో పాలిటీలో అడిగినటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి. ఒకసారి క్వశ్చన్స్ చూద్దామా అండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, పంచాయతీలకి సంబంధించి ఈ క్రింది ప్రకటనను పరిగణించండి అన్నారు. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థకి సంబంధించినటువంటి క్వశ్చన్, 73వ రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించినటువంటి క్వశ్చన్. ఒకసారి చూడండి. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి. ప్రతి పంచాయతీ దాని మొదటి సమావేశం తేదీ నుండి 5 సంవత్సరాల వరకు కొనసాగుతుంది ఇచ్చారు. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. పంచాయతీల యొక్క కాల పరిమితి ఎంత అండి? 5 సంవత్సరాలు. దాని మొదటి సమావేశం జరిగిన తేదీ నుండి 5 సంవత్సరాల పాటు ఈ పంచాయతీలు కొనసాగడం జరుగుతుంది. అంటే ఫస్ట్ స్టేట్మెంట్ ఏ స్టేట్మెంట్ అనేది కరెక్ట్గానే ఉంది. సెకండ్ స్టేట్మెంట్ చూడండి, రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తుంది అని ఇచ్చారు. సో పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించేది ఎవరండి? రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది, కేంద్ర ఎన్నికల సంఘం కాదు. రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తుంది. అంటే బి స్టేట్మెంట్ కూడా మనకి కరెక్టే. ఏ సరైందే, బి సరైంది. ఒకసారి సి స్టేట్మెంట్ చూద్దాము. సి స్టేట్మెంట్లో పన్నులు విధించి వసూలు చేసే చట్టాలను రూపొందించే సాధికారత పంచాయతీలకు ఉంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టా అండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. పన్నులు విధించే అదేవిధంగా వసూలు చేసే చట్టాలను రూపొందించే అధికారం ఎవరికి ఉంటుంది? ఆయా రాష్ట్ర శాసనసభలకు ఉంటుంది. ఆయా రాష్ట్ర శాసనసభలు చట్టాలు రూపొందించి ఆ అధికారాన్ని, అలా వసూలు చేసే అధికారాన్ని పంచాయతీలకు ఇస్తాయి. కానీ పంచాయతీలే నేరుగా చట్టాలు రూపొందించుకునే అవకాశం లేదు. ఆయా రాష్ట్ర శాసనసభలు చట్టాలు రూపొందించి ఆ అధికారాన్ని పంచాయతీలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ తేడా మీరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏ కామా బి రెండు సరి అయినవి, సి అనేది రాంగ్. మనకి క్వశ్చన్ ఏమడిగారు? ఈ క్రింది ప్రకటనలో పై ప్రకటనలో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. సరైనవా సరికానిదా జాగ్రత్తగా చదవండి. ట్రూ స్టేట్మెంట్స్ అన్నారు కాబట్టి ఏ సరైందే, బి సరైందే. ఎక్కడుంది ఏ కామా బి రెండు సరి అయిందని? సో ఏ అండ్ బి మాత్రమే ఉంది చూడండి ఆప్షన్ 2లో. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటండి? Option 2 is right answer for this question. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థ నుండి అడిగినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో ఏ భారత రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది అని ఇచ్చారు. ఇది చాలాసార్లు అడిగిన క్వశ్చనే. ఇదేంటి? ఈడబ్ల్యూఎస్ వర్గాలకు రిజర్వేషన్లకు సంబంధించి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి క్వశ్చన్స్. మన భారతదేశంలో ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రిజర్వేషన్ కల్పించాము?
103వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వీరికి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. గరిష్టంగా 10% వరకు వీరికి రిజర్వేషన్లు కేటాయించారు. అది ఉద్యోగాల్లో, అదేవిధంగా విద్యా అవకాశాల్లో. చాలా చాలా ఇంపార్టెంట్. విద్యలో, ఉద్యోగ అవకాశాల్లో గరిష్టంగా 10% ఈడబ్ల్యూఎస్ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది 103వ సవరణ చట్టం ద్వారా. ఇక్కడ ఆప్షన్ 3లో చూడండి, option 3 is right answer. Next question చూడండి. ఈ క్రింద ఇవ్వబడినటువంటి పంచాయతీరాజ్పై ఏర్పడిన కమిటీలను వాటి కాలానుక్రమంగా అమర్చండి అని ఇచ్చారు. సో ఇది మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ నుండి అడిగినటువంటి క్వశ్చన్. పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడిగారు ఒకసారి చూడండి, చాలా క్వశ్చన్స్ అడిగారు. సో ఇందులో కమిటీలు ఇచ్చారు, వాటిని వరుస క్రమంలో అమర్చమన్నారు. ఇలాంటి క్వశ్చన్స్ మీరు చేయాలంటే ఖచ్చితంగా మీరు ఆ కమిటీలు ఏ సంవత్సరంలో ఏర్పాటైనవి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో నేను పంచాయతీరాజ్ వ్యవస్థకి సంబంధించి ఈ కమిటీలన్నీ కూడా మీకు చెప్పాను, ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతాయి నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా. సో మనకి ఫస్ట్ చూడండి, జీవీకే రావు కమిటీ. ఈ జీవీకే రావు కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేస్తారండి? 1985వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎల్ఎం సింఘ్వి కమిటీ. ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? 1986వ సంవత్సరంలో ఏర్పాటు చేస్తారు. అశోక్ మెహతా కమిటీ. ఈ కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? 1977వ సంవత్సరంలో ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ తుంగన్ కమిటీ. ఈ తుంగన్ కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? 1989వ సంవత్సరంలో ఏర్పాటు చేస్తారు. మనకి కాలానుక్రమంగా అమర్చమన్నారు. అంటే ఫస్ట్ ఏది వస్తుంది? అన్నిటికంటే ముందు అశోక్ మెహతా కమిటీ వస్తుంది. ఎప్పుడు? 1977లో వస్తుంది. సో మనకి సి అనేది ఫస్ట్ ఉండాలి. ఆప్షన్ చెక్ చేయండి. ఫస్ట్ దాంట్లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ దాంట్లో డి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. థర్డ్ దాంట్లో బి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో సి ఉంది, డైరెక్ట్ పెట్టేసేయచ్చు. Option 4 is right answer for this question. ఏంటి? Option 4 is right answer for this question. ఈ కమిటీలో చాలా చాలా ఇంపార్టెంట్, ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. వీటిని నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా అడగవచ్చు. జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి కమిటీలు చాలా చాలా ఇంపార్టెంట్. సో కాలానుక్రమంగా అమర్చమన్నారు కాబట్టి ఇయర్స్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Option 4 is right answer for this question. Option 4 is right answer for this question. Next question చూద్దామా అండి? ఒకసారి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ ఆర్థిక సంఘాలు ఇచ్చారు వన్ సైడ్, అండ్ వాటి యొక్క చైర్మన్లను మ్యాచ్ the following చేయమన్నారు, జతపరచండి. సో ఫైనాన్స్ కమిషన్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీటి నుండి డెఫినెట్గా మనకి క్వశ్చన్స్ వస్తాయి. So finance commissions one side ఇచ్చేశారు, వన్ సైడ్ చైర్మన్ ఇచ్చారు. ఫస్ట్ చూడండి, 12వ ఆర్థిక సంఘం. ఈ 12వ ఆర్థిక సంఘానికి చైర్మన్గా ఎవరు పనిచేశారండి? 12వ ఆర్థిక సంఘానికి మనకి చైర్మన్ గా డాక్టర్ సి రంగరాజన్ గారు ఉంటారు. 12వ ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ ఎవరు? డాక్టర్ సి రంగరాజన్ గారు. నెక్స్ట్ 13వ ఆర్థిక సంఘం. 13వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా ఎవరుంటారండి? డాక్టర్ విజయ్ కేల్కర్ గారు ఉంటారు. ఎవరుంటారు? డాక్టర్ విజయ్ కేల్కర్ గారు ఉంటారు. ఆ తర్వాత 14వ ఆర్థిక సంఘం. 14వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా ఎవరున్నారు? 14వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా వైవి రెడ్డి గారు ఉన్నారు. నెక్స్ట్ 15వ ఆర్థిక సంఘం. 15వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా ఎవరున్నారండి? ఎన్కే సింగ్ గారు ఉన్నారు. అంటే 12వ ఆర్థిక సంఘం సి రంగరాజన్ ఎక్కడుంది? 4 ఉంది. ఏకి 4 ఉండాలి. అండ్ 13వ ఆర్థిక సంఘానికి విజయ్ కేల్కర్ బికి 2 ఉండాలి. అండ్ 14వది వైవి రెడ్డి కాబట్టి సో సికి 3 ఉండాలి. అండ్ 15వ దానికి ఎన్కే సింగ్ కాబట్టి డికి 1 ఉండాలి. సో 4 2 3 1 ఉండాలండి. ఏకి 4 ఉండాలి, బికి 2 ఉండాలి, సికి 3 ఉండాలి, డికి 1 ఉండాలి. ఎక్కడ ఉందండి? ఆప్షన్ 4లో ఉంది, చెక్ చేయండి. Option 4 is right answer for this question. అదేవిధంగా ప్రస్తుతం 16వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా ఎవరున్నారండి? అరవింద్ పనగారియా గారు ఉన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్థిక సంఘానికి సంబంధించి, కేంద్ర ఆర్థిక సంఘానికి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ 16వ ఆర్థిక సంఘం కాల వ్యవధి ఎప్పటి నుండి ఎప్పటి వరకు పనిచేయనుందో కూడా మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్థిక సంఘం నుండి డెఫినెట్ గా ఏదో ఒక క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? నెక్స్ట్ క్వశ్చన్ పార్టీ ఫిరాయింపుల చట్టానికి సంబంధించింది. చూడండి, ఫిరాయింపుల నిరోధక చట్టం పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలో ఈ క్రింది ఏ ఫిరాయింపులకు వర్తిస్తుంది అని ఇచ్చారు. ఒకసారి మళ్ళీ చూడండి క్వశ్చన్. ఫిరాయింపుల నిరోధక చట్టం పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలో ఈ క్రింది ఏ ఫిరాయింపులకు వర్తిస్తుంది అని ఇచ్చారు. సో పార్టీ సింపుల్ గా చెప్పాలంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఎవరికి వర్తిస్తుంది అని ఇచ్చారు. సో చూడండి, ఫస్ట్ది రాజకీయ పార్టీల సభ్యులు. రాజకీయ పార్టీల సభ్యులకి ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తిస్తుందా? ఎస్, వర్తిస్తుంది. నెక్స్ట్ చూడండి, స్వతంత్ర సభ్యులు, ఇండిపెండెన్స్ కు వర్తిస్తుందా? డెఫినెట్ గా వర్తిస్తుందండి. చాలా మంది ఈ స్వతంత్ర సభ్యులు పార్టీ ఫిరాయింపుల చట్టం కిందకి రారు అనుకుంటారు, కానీ స్వతంత్ర సభ్యులు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది వర్తిస్తుంది. నేను మీకు పార్టీ ఫిరాయింపుల చట్టంలో దీనికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు చెప్పాను. ఒకసారి మీరు ప్లేలిస్ట్ లో చెక్ చేయండి, పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఉంటుంది. నెక్స్ట్ నామినేటెడ్ సభ్యులు. నామినేటెడ్ సభ్యులకి పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తిస్తుందా? ఎస్, వీరికి కూడా వర్తిస్తుందండి. నామినేటెడ్ సభ్యులకు కూడా వర్తిస్తుంది. అంటే రాజకీయ పార్టీ సభ్యులకు వర్తిస్తుంది, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి వర్తిస్తుంది, నామినేటెడ్ సభ్యులకు కూడా వర్తిస్తుంది. ఈ పై ముగ్గురికి వర్తిస్తుంది. సో సరైన సమాధానాన్ని ఎంచుకోమన్నారు కాబట్టి అందరికీ వర్తిస్తుంది. A comma B comma C మూడు కూడా సరైనవి. ఎక్కడుంది? ఆప్షన్ 2లో ఉంది, చెక్ చేయండి. Option 2 is right answer for this question. Party ఫిరాయింపుల చట్టాన్ని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చాము?
52వ రాజ్యాంగ సవరణ చట్టం 1985 ద్వారా మన భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. సో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చేసినప్పుడు మన భారత ప్రధానమంత్రిగా ఎవరున్నారు? రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చేసినప్పుడు మన భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ సవరణ చట్టం చాలా చాలా ఇంపార్టెంట్, ఇయర్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 52వ రాజ్యాంగ సవరణ చట్టం 1985. ఓకేనా అండి? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇది నోటాకి సంబంధించిందండి. నోటాకి సంబంధించిన క్వశ్చన్ ఒకసారి చూడండి. ఎన్నికల్లో పై ఏది కాదు, నన్ ఆఫ్ the ఎబోకి సంబంధించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి అని ఇచ్చారు. సరి అయిన ప్రకటనలు ఎంచుకోమన్నారు. ఒకసారి చూడండి. ఫస్ట్ స్టేట్మెంట్ ఏముంది? భారత ఉన్నత న్యాయస్థానం 2013లో నోటాకు సంబంధించి తీర్పును వెలువరించింది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఈ స్టేట్మెంట్ కరెక్టేనా? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. 2013లో నోటాకు సంబంధించినటువంటి తీర్పును భారత సుప్రీంకోర్టు వెల్లడిస్తుంది. నెక్స్ట్ చూడండి, బి స్టేట్మెంట్, ఎన్నికల్లో నోటాను ప్రవేశించడానికి భారత పార్లమెంటు 2011లో చట్టం చేసింది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? సో ఇలాంటి చట్టం ఏది మన చేయలేదు 2011వ సంవత్సరంలో, కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. సి స్టేట్మెంట్ చూడండి, ఒకవేళ ఎన్నికల్లో మిగతా అభ్యర్థుల కంటే నోటాకు అత్యధిక ఓట్లు పడినట్లయితే ఆ స్థానానికి తిరిగి ఎన్నిక నిర్వహించబడుతుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. అలా ఏం లేదు, అలాంటి అవకాశం ఏమీ లేదు. నెక్స్ట్ ఫోర్త్ స్టేట్మెంట్ చూడండి, ఒక ప్రజా ప్రయోజన వాద్యం పిల్ నోటాను ప్రవేశపెట్టడానికి దారితీసింది. ఇది కరెక్టే అండి. సో పిల్ వేశారు, ఈ పిల్ అనేది మనకి నోటాని ప్రవేశపెట్టడానికి దారితీసింది. సో దానికి సంబంధించి People's Union for Civil Liberties కేసులో సుప్రీంకోర్టు తీర్పిస్తుంది. సో మనకి ఏ కామా డి మాత్రమే సరి అయింది, బి కామా సి స్టేట్మెంట్స్ అనేవి రాంగ్. ఏ కామా డి మాత్రమే ఉండాలి. ఎక్కడుందండి? ఏ కామా డి మాత్రమే ఫోర్త్ ఆప్షన్లో ఉంది చూడండి. Option 4 is right answer for this question. ఇది నోటాకి సంబంధించినటువంటి క్వశ్చన్, ఎన్నికలకు సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఈ నోటాకి సంబంధించినటువంటి కేసు ఏంటంటే People's Union for Civil Liberties. ఏంటి? People's Union for Civil Liberties. ఏ ఇయర్లో? 2013లో సుప్రీంకోర్టు తీర్పునిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా మనకి ఎన్నికల సంఘానికి సంబంధించిందే. భారత ఎన్నికల సంఘం కూర్పు ఏమిటి అని ఇచ్చారు. ప్రస్తుతం భారత ఎన్నికల సంఘం యొక్క కూర్పు ఏంటి అని ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ప్రస్తుతం ఎంతమంది సభ్యులు ఉంటారు అని ఇచ్చారు. ఇది మనకి డైరెక్ట్ క్వశ్చన్, మీకు తెలిస్తే డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్ పెట్టేసేయచ్చు. ప్రస్తుతం మన భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఎంతమంది సభ్యులు ఉన్నారండి?
ఒక ప్రధాన ఎన్నికల అధికారి, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. ప్రస్తుతం మన భారత ఎన్నికల సంఘంలో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ప్రస్తుతం ఒక ప్రధాన ఎన్నికల అధికారి, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. ఎక్కడుంది? ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు కమిషనర్లు. చూడండి, మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది చూడండి, ఒక ముఖ్య ఎన్నికల కమిషనర్ అండ్ ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటారు. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే option 4 is right answer for this question. So ఎన్నికల సంఘానికి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా రాబోయే ఎగ్జామ్లో కూడా క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఎన్నికల సంఘానికి సంబంధించి భారత రాజ్యాంగంలో 15వ భాగంలో పొందుపరిచారు. ఏ భాగం అండి? 15వ భాగంలో పొందుపరిచారు. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉన్నాయి? ఆర్టికల్ 324 నుండి ఆర్టికల్ 329 వరకు మనకి భారత ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి తెలియజేస్తుంది. పార్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఆర్టికల్స్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం ఎన్నికల సంఘంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఇతర కమిషనర్లు ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వ్యాఖ్యలను పరిగణించండి అని ఇచ్చారు. సో ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, భారత రాజ్యాంగం మహిళలకు సమాన హక్కులు కల్పించడమే కాకుండా వారికి అనుకూలంగా సానుకూల వివక్ష చర్యలను అనుసరించడానికి రాజ్యానికి అధికారం కల్పిస్తుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. మహిళలకు సమాన హక్కులు కల్పించడంతో పాటుగా వారికి అనుకూలంగా సానుకూల వివక్ష చర్యలు అనుసరించడానికి రాజ్యానికి అధికారం ఇస్తుంది. కరెక్టేనండి, భారత రాజ్యాంగం అధికారాన్ని ఇస్తుంది. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి, ఆర్టికల్ 14 రాజకీయ, ఆర్థిక మరియు సామాజిక రంగాల్లో పురుషులు మరియు స్త్రీలకు సమాన అవకాశాలు మరియు సమాన హక్కులు అందిస్తుంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? సో ఆర్టికల్ 14 అనేది చట్ట సమానత్వం గురించి తెలియజేస్తుంది. ఇది కూడా మనకి కరెక్టేనండి. సో ఏ కామా బి రెండు సరి అయినవే. ఎక్కడుంది? ఆప్షన్ 3లో ఉంది, చెక్ చేయండి. ఏ కామా బి రెండు సరి అయినవే. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ లో మనకి జాతీయ బాలల హక్కుల పరిరక్షణ గురించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి ఒప్పు అని ఇచ్చారు. సరైన స్టేట్మెంట్స్ ఏవో కనుక్కోమన్నారు. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది బాలల హక్కుల పరిరక్షణ చట్టం 2005 కింద ఏర్పడినటువంటి చట్టబద్ధమైనటువంటి సంస్థ Commission for Protection of Children Rights. ఏంటండి? Commission for Protection of Children Rights. The Commission for Protection of Children Rights Act 2005 ప్రకారం so NPCR National Commission for Protection of Children Rights ఏ సంవత్సరంలో ఏర్పాటవుతుంది? 2007లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన చట్టం 2005లో చేశారు. అంటే ఏ స్టేట్మెంట్ అనేది మనకి కరెక్టేనండి. ఏ స్టేట్మెంట్ అనేది కరెక్టే. సో బి స్టేట్మెంట్ చూడండి, 0 to 16 years వయసు గల పిల్లల హక్కులను పరిరక్షించడం దీని యొక్క ముఖ్య బాధ్యత అని ఇచ్చారు. ఏంటి? 0 to 16 years వరకు పిల్లలను పరిరక్షించడం దీని యొక్క ముఖ్య బాధ్యత అని ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? సో ఇది మనకి రాంగ్ స్టేట్మెంట్ అండి. 0 to 16 కాదు, 0 to 18 years వరకు, 0 to 18 years వరకు పిల్లల యొక్క హక్కులను పరిరక్షించడం దీని యొక్క బాధ్యత. అంటే బి స్టేట్మెంట్ అనేది రాంగ్. సి స్టేట్మెంట్ చూడండి, అన్ని చట్టాలు మరియు విధానాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన బాలల హక్కుల దృక్పథానికి అనుగుణంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఈ స్టేట్మెంట్ అనేది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. అన్ని చట్టాలు కూడా, అన్ని విధానాలు కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన బాలల హక్కుల దృక్పథానికి అనుగుణంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. సో డి స్టేట్మెంట్ చూడండి, ఇది మార్చ్ 2007లో ఏర్పాటు చేయబడింది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. సో యాక్ట్ ఏమో 2005, the Commission for Protection of Children Rights Act 2005 ద్వారా ఇది మార్చ్ 2007లో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఏ రైటే, సి రైటే, డి రైటే, బి రాంగ్. సరైన వాటి ఎన్నుకోమన్నారు కాబట్టి ఏసిడి మాత్రమే. ఎక్కడ ఉందండి? ఆప్షన్ 3లో ఉంది, చెక్ చేయండి. Option 3 is right answer for this question. Next చూడండి, వన్ సైడ్ చట్టాలు ఇచ్చారు, వన్ సైడ్ ఏ సంవత్సరంలో చేశారో ఇచ్చారు, మ్యాచ్ the following అడిగారు. మనకి బాల్య వివాహాల నిషేధ చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం ఇది ఏ సంవత్సరంలో చేశారండి? 2006లో వస్తుంది. బాల్య వివాహాల నిషేధ చట్టం 2006లో వస్తుంది. అంటే ఏకి 3 ఉండాలండి. ఏకి 3 ఉన్న ఆప్షన్ చెక్ చేయండి. సో ఫస్ట్ దాంట్లో ఏకి 1 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ దాంట్లో ఏకి 2 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. థర్డ్ దాంట్లో ఏకి 4 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో ఏకి 3 ఉంది. అంటే మన ఆన్సర్ డైరెక్ట్ గా option 4 is right answer for this question. Next కూడా చూద్దామండి, మిగిలిన చట్టాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అనైతిక రవాణా నివారణ చట్టం, దీన్ని ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు? 1956వ సంవత్సరంలో తీసుకొచ్చారు. సో దీన్ని ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్ అంటారు. ఏంటి? ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్, దీన్ని 1956 ఇయర్లో తీసుకురావడం జరుగుతుంది, 1956వ సంవత్సరంలో. నెక్స్ట్ వరకట్న నిషేధ చట్టం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వరకట్న నిషేధ చట్టాన్ని మనం ఎప్పుడు తీసుకొస్తాము? 1961లో తీసుకురావడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వరకట్న నిషేధ చట్టము 1961. Next pre conception and pre natal diagnostics techniques, PNDT అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. PC and PNDT అంటారు. ఇది మనకి ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు? దీన్ని 1994లో తీసుకొస్తారండి. చాలా చాలా ఇంపార్టెంట్, దీన్ని గుర్తుపెట్టుకోండి. PCPNDT, pre conception and pre natal diagnostics technique, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చట్టం గుర్తుపెట్టుకోండి. 1994వ సంవత్సరంలో తీసుకురావడం జరుగుతుంది. సో బాల్య వివాహాల నిషేధ చట్టం ఏమో 2006, ఆ తర్వాత ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్ ఏమో 1956. ఆ తర్వాత వరకట్న నిషేధ చట్టం ఏమో 1961. ఆ తర్వాత pre conception and pre natal diagnostic technique ఏమో 1994. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ చట్టాలన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. షెడ్యూల్డ్ తెగల కమిషన్, షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ గురించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది నేషనల్ షెడ్యూల్డ్ ట్రైబ్స్ కమిషన్ కి సంబంధించింది. సో ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 338A ప్రకారం ఏర్పాటు చేయబడింది అని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి National Commission for Scheduled Tribes, జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ గురించి ఏ అధికరణలో పొందుపరిచారు? ఆర్టికల్ 338Aలో పొందుపరిచారు. ఏ స్టేట్మెంట్ అనేది కరెక్టే. బి స్టేట్మెంట్ చూడండి. బి స్టేట్మెంట్లో షెడ్యూల్డ్ తెగల కోసం నిర్దేశించిన భూ హక్కుల ఉల్లంఘనలు మరియు ఫిర్యాదులకు సంబంధించినటువంటి దరఖాస్తులను కమిషన్ స్వీకరిస్తుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. సి స్టేట్మెంట్ చూడండి. తెలంగాణ షెడ్యూల్డ్ తెగల కోసం మొదటి జాతీయ కమిషన్ మార్చ్ 2004లో ఏర్పాటైంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా? ఇది కూడా అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. డి స్టేట్మెంట్ చూడండి. చైర్పర్సన్ అండ్ ప్రతి సభ్యుని పదవీ కాలం బాధ్యతలు స్వీకరించిన తేదీ నుండి 5 సంవత్సరాల పాటు ఉంటుంది అని ఇచ్చారు. ఇది కరెక్టా అండి? ఇది మనకి రాంగ్ స్టేట్మెంట్ అండి. సో సభ్యులు అదేవిధంగా చైర్పర్సన్ యొక్క పదవీ కాలం పదవీ చేపట్టిన తేదీ నుండి 3 సంవత్సరాల పాటు ఉంటుంది, 5 సంవత్సరాల పాటు కాదు. అంటే ఏ స్టేట్మెంట్ కరెక్టే, బి స్టేట్మెంట్ కరెక్టే, సి స్టేట్మెంట్ కరెక్టే, డి అనేది wrong. A comma B comma C మాత్రమే సరి అయినవి. ఎక్కడుంది A comma B comma C మాత్రమే అని? సో సెకండ్ ఆప్షన్లో ఉంది చూడండి. Second option is right answer for this question. మీకు ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ మన ఛానల్లో వీటికి సంబంధించినటువంటి వీడియోస్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసే ప్రయత్నం చేయండి. అలాగే మనకి ఈ జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏర్పాటు చేశారో కూడా మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గురుపాదస్వామి కమిటీ గురించి క్రింది వ్యాఖ్యల్లో ఏది ఒప్పు అని ఇచ్చారు. ఈ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్లో లాస్ట్ టైం క్యాన్సిల్ అయినటువంటి ఫస్ట్ టైం ఎగ్జామ్ జరిగింది కదా గ్రూప్ 1 ఎగ్జామ్, అందులో ప్రిలిమ్స్లో ఈ క్వశ్చన్ అడిగారు. అందులో క్వశ్చన్ ఏం అడిగారంటే ఈ క్రింది వాటిలో బాల కార్మికులకు సంబంధించి, బాల కార్మిక వ్యవస్థకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏది అని అడిగారు. అందులో డైరెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఇందులో ట్రిక్కీగా కమిటీ పేరు ఇచ్చేసి వాటికి సంబంధించి కొన్ని ప్రకరణలు ఇచ్చారు. సో చూద్దామా, గురుపాదస్వామి కమిటీ గురించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏది ఒప్పు అని ఇచ్చారు. దీన్ని 1979లో ఏర్పాటు చేశారు అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఎస్, ఇది కరెక్టేనండి. దీన్ని 1979లో ఏర్పాటు చేస్తారు. ఇది మానవ అక్రమ రవాణా సమస్యలను పరిశీలించింది. హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి దీన్ని ఏర్పాటు చేశారని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. గురుపాదస్వామి కమిటీ అనేది మానవ అక్రమ రవాణా గురించి కాదు, ఇది బాల కార్మిక వ్యవస్థ గురించి. దేని గురించి? బాల కార్మిక వ్యవస్థ గురించి. బాల కార్మిక వ్యవస్థ గురించి అధ్యయనం చేయడం కోసం, పరిశీలించడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో బి స్టేట్మెంట్ అనేది రాంగ్. సి స్టేట్మెంట్ చూడండి. ఈ కమిటీ సూచనల మేరకు బాల కార్మిక నిషేధ మరియు నియంత్రణ చట్టం 1986లో రూపొందించబడింది అని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. ఇంతకు ముందే చెప్పాను, ఈ కమిటీని ఏర్పాటు చేసిందే బాల కార్మిక వ్యవస్థ గురించి. సో ఈ కమిటీ సూచనలతో బాల కార్మిక నిషేధ అండ్ నియంత్రణ చట్టాన్ని మనం 1986వ సంవత్సరంలో రూపొందించుకున్నాము. అంటే ఏ స్టేట్మెంట్ కరెక్టే? సి స్టేట్మెంట్ కరెక్టే, బి స్టేట్మెంట్ అనేది రాంగ్. సో ఈ కమిటీని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, రేపు మళ్ళీ అడగవచ్చు. సో గురుపాదస్వామి కమిటీ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? బాల కార్మిక వ్యవస్థ గురించి గుర్తుకు రావాలి. సో ఏ కామా సి మాత్రమే సరి అయింది. ఎక్కడుంది? ఏ కామా సి మాత్రమే ఆప్షన్ 3లో ఉంది, చెక్ చేయండి. Option 3 is right answer for this question. So మనం ఇక్కడ మనకి దీంతో గ్రూప్ 3కి సంబంధించి పాలిటీలో ఏవైతే క్వశ్చన్స్ వచ్చాయో ఆ క్వశ్చన్స్ అన్ని కూడా కవర్ చేయడం జరిగింది. మొత్తం 4 వీడియోస్లో మొత్తం పాలిటీ క్వశ్చన్స్ ఏవైతే అడిగారో అవన్నీ కూడా మీకు అందించే ప్రయత్నం చేశాను. ఈ క్వశ్చన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, వీటిని వినండి. నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా వీటి నుండి క్వశ్చన్స్ రావచ్చు, రిపీటెడ్గా అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ గురుపాదస్వామి కమిటీ గురించి లాస్ట్ టైం క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్లో అడిగారు, ఇప్పుడు కూడా అడిగారు. ఇలా చాలా క్వశ్చన్స్ రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.